Friends, welcome back to Telugu Icon channel. Dear friends, Andhra Pradesh రాష్ట్రంలో ఏపీ పోలీస్ కానిస్టేబుల్ మెయిన్స్ exams కోసం ఎదురు చూస్తున్న నిరుద్యోగ అభ్యర్థులకి గుడ్ న్యూస్. మెయిన్స్ ఎగ్జామ్ అనేది ఆంధ్రప్రదేశ్ పోలీస్ కానిస్టేబుల్ మెయిన్స్ ఎగ్జామ్ అనేది జూన్ 1వ తేదీన జరగనుంది. మనం అనుకున్నట్లుగానే మొన్న మనం వీడియో చేసుకున్నాం. అతి త్వరలోనే మీ ఎగ్జామ్కి సంబంధించి అప్డేట్ రానుంది. ఎగ్జామ్ అనేది కూడా డిఎస్సి ఎగ్జామ్తో పాటు మీది కూడా జరగనుంది అని అనుకున్నాం. దానికి అనుగుణంగానే ఈరోజు ఏపీఎస్ఎల్ఆర్బి నుంచి ఒక ప్రెస్ నోట్ అనేది రిలీజ్ కావడం జరిగింది. ఆ వివరాలు మనం స్క్రీన్ మీద చూస్తూ ఉన్నాం. Office of the Chairman, State Level Police Recruitment Board, Andhra Pradesh, Mangalagiri నుంచి జస్ట్ ఇప్పుడే ఒక ప్రెస్ నోట్ అనేది రిలీజ్ అయింది. Recruitment to the post of SCT Police Constable Civil Men and Women and SCT Police Constable APSP Men in Police Department is notified. Notification నెంబర్తో సహా ఇక్కడ వివరాలు ఇవ్వడం జరిగింది. ప్రిలిమినరీ రిటన్ ఎగ్జామినేషన్లో క్వాలిఫై అయిన వాళ్ళకి మొత్తం 4,59,182 మందికి ప్రిలిమ్స్ ఎగ్జామ్ కండక్ట్ చేశారు. వారిలో 95,208 మంది ప్రిలిమ్స్ క్వాలిఫై అయ్యారు. వారికి ఫిజికల్ టెస్ట్ అనేది కండక్ట్ చేయడం జరిగింది. December 2024 30 నుంచి అలా ఫిబ్రవరి 1, 2025 వరకు 13 జిల్లాల వ్యాప్తంగా టెస్ట్ని కండక్ట్ చేశారు. ఈ 95,208 మందికి కూడా టెస్ట్ని కండక్ట్ చేశారు. అందులో 38,910 మంది ఆ ఈవెంట్స్లో క్వాలిఫై అయ్యారు. వారందరికీ కూడా final written examination for the above post will be held on 1st June 2025. June 1వ తేదీన రిటన్ ఎగ్జామినేషన్ మెయిన్ ఎగ్జామ్ అనేది కండక్ట్ చేయబోతున్నారు. The examination consist of one paper objective type for which all candidates have to appear on 1st June 2025 from 10 AM to 1 PM. The said examination will be held at Visakhapatnam, Kakinada, Guntur, Kurnool and Tirupati centers. For further information, candidates are requested to visit the website of SLPRBAP. Website కూడా ఇవ్వడం జరిగింది, slprb.ap.gov.in regularly until completion of the recruitment process. The friends, కాబట్టి మీరందరూ ఎప్పుడు ఎప్పుడో ఎగ్జామ్ జరుగుతుంది, ఇది ఇంకా లేట్ అవుతుందేమో, పోలీస్ కేసు అనేది ఇంకా క్లోజ్ అవ్వలేదు అని అందరూ కూడా అనుకుంటున్న తరుణంలో సడన్గా సైలెంట్గా మనకి ఈ ప్రెస్ నోట్ అనేది రిలీజ్ అవ్వడం జరిగింది. కాబట్టి మీరు త్వరపడాలి, మీకు కూడా టైం చాలా తక్కువగా ఉంది. మే, ఏప్రిల్ జస్ట్ మీకు వన్ మంత్ అంటే 40 డేస్ పీరియడ్లో ఎగ్జామ్ అనేది నిర్వహించబోతున్నారు. సో కాబట్టి మీరు ఆల్ the best, బాగా ప్రిపేర్ అవ్వండి, ఎగ్జామ్ని బాగా అటెంప్ట్ చేయండి. సో ఎందుకంటే మీకు చాలా త్వరగానే ఈ ఈవెంట్స్ అనేవి అనౌన్స్ చేసిన తక్కువ వ్యవధిలో ఈవెంట్స్ కండక్ట్ చేశారు. ఇప్పుడు కూడా written main exam, written examination అనేది కూడా అనౌన్స్ చేసిన తక్కువ రోజుల్లో ఎగ్జామ్ కండక్ట్ చేయబోతున్నారు. ఇది మనందరం అనుకున్నదే. ఎగ్జామ్ అనేది వన్ మంత్ వ్యవధిలో ఎగ్జామ్ కండక్ట్ చేస్తారని అనుకున్నాం. అదేవిధంగా ఇక్కడ ప్రెస్ నోట్ అది రిలీజ్ చేయడం జరిగింది. సో ఫ్రెండ్స్, కాబట్టి మీరు జాగ్రత్తగా ప్రిపేర్ అవ్వండి. All the best. Thank you. Bye.